ఆంజనేయుడిని బ్రహ్మచారి అని అంటారు కదా, అలాంటి హనుమంతుడికి వివాహమయ్యింది. అలాగే ఒక బిడ్డ కూడా ఉన్నాడు అని మీకు తెలుసా? ఆంజనేయుడికి హనుమాన్ అనే పేరు ఎలా వచ్చింది? హనుమంతుడు చిన్నప్పుడే చనిపోయాడు అని కూడా మీకు తెలుసా? హనుమంతుడికి ఏ దేవుడు ఏ శక్తులను ఇచ్చారు? ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చిన్నప్పుడు ఆంజనేయుడు తిని నిద్రపోతూ ఉండగా ఆంజనేయుడి అమ్మ అంజనాదేవి తినడానికి మామిడిపళ్ళు తేవడం కోసం బయటకు వెళుతుంది. అంతలో ఆంజనేయుడు నిద్రలేచి ఆకలితో ఎంత వెతికినా తినడానికి ఏమీ కనబడదు. అలా వెతుకుతూ బయటకి వచ్చి చూడగా ఆకాశంలో మెరుస్తూ నిగనిగలాడుతున్న ఒక పండు కనబడుతుంది. అబ్బా, ఈ పండు చూడటానికి ఇంత బాగుంటే ఇక దీన్ని కొరికి తింటే ఆహా ఓహో, ఆ రుచి నాకు కావాలి అని గాలిలోకి ఎగిరి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆంజనేయుడు ఎంత దగ్గరికి వెళుతున్నా కూడా ఆ పండు ఇంకా దూరం వెళుతున్నట్లుగా ఉంటుంది. నువ్వు ఎంత దూరమైనా పో, నేను మాత్రం ఈరోజు నిన్ను వదలను, నిన్ను తినాల్సిందే అని ఇంకా వేగంగా వెళతాడు. ఆంజనేయుడు నిగనిగలాడే సూర్యుణ్ణి చూసి మామిడిపండు అనుకొని తినడానికి వెళతాడు. అలా వేగంగా ఆంజనేయుడు భూలోకాన్ని కూడా దాటి వెళుతూనే ఉంటాడు. ఆంజనేయుడు వెనక్కి తిరిగి చూడగా ఈ భూలోకం కూడా ఒక పండులా గుండ్రంగా ఉందే అని అనుకుంటాడు. మన భూమి గుండ్రంగా ఉంటుంది అని అప్పట్లోనే మన హనుమంతుడికి తెలుసు. ఆ రోజే సూర్యగ్రహణం. అదే సమయంలో సూర్యుణ్ణి పట్టుకోవడానికి రాహువు కూడా వేగంగా సూర్యుడి దగ్గరికి వెళుతూ ఉంటాడు. కాని రాహువు కన్నా వేగంగా విల్లు నుండి వచ్చే బాణంలాగా వేగంగా వెళుతున్న ఆంజనేయుణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. దాంతో రాహువు ఇంద్రుణ్ణి ప్రార్థించి విషయం మొత్తం చెప్పగా అప్పుడు ఇంద్రుడు కోపంతో అక్కడికి వస్తాడు. ఆంజనేయుడు సూర్యుణ్ణి నోరు తెరిచి మింగబోతుండగా ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని హనుమంతుపై విసురుతాడు. ఆ వజ్రాయుధం ఆంజనేయుడికి తగిలి స్పృహ తప్పిపోయి అక్కడి నుండి భూలోకంలో ఉన్న ఒక కొండమీద పడిపోతాడు. ఆ దెబ్బకి హనుమాన్ చనిపోయాడు అని కొంతమంది చెప్పుకుంటారు. తన కొడుకు మరణాన్ని చూసి బాధతో వాయుదేవుడు నా కొడుకు పీల్చలేని ఈ గాలి ఎందుకు అని భూమిమీద గాలి లేకుండా చేస్తాడు. దాంతో భూలోకం మీద ఉన్న ప్రాణులందరూ గాలిలేక చనిపోతుండగా దేవతలు అందరూ అక్కడికి వచ్చి వాయుదేవుణ్ణి వేడుకుంటారు. కాని వాయుదేవుడు బాధతో ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన శక్తి ఉపయోగించి ఆంజనేయుణ్ణి మళ్లీ బ్రతికిస్తాడు. అది చూసి వాయుదేవుడు సంతోషించి మళ్లీ గాలి వచ్చేలా చేసి చనిపోయిన ప్రాణులందర్నీ బ్రతికిస్తాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు దేవతలందర్నీ ఆంజనేయుడికి వరాలు ఇవ్వమని చెప్పగా మొదటిగా ఇంద్రుడు, నా వజ్రాయుధం వల్ల నువ్వు మరణించావు కాబట్టి ఇప్పటి నుండి నీ శరీరం వజ్రాయుధం కన్నా గట్టిగా ఉంటుంది. అలాగే నువ్వు ఎప్పుడు మరణించాలి అనుకుంటే అప్పుడే మరణిస్తావు. నిన్ను ఇక నుండి అందరూ హనుమానని పిలుస్తారు అని వరమిస్తాడు.
సూర్యదేవుడు అయితే నీకు అన్ని జ్ఞానాలని దగ్గరుండి నేను నీకు నేర్పిస్తాను అని వరమిస్తాడు. ఇది గుర్తుకు పెట్టుకోండి. వరుణదేవుడు నీటివల్ల నీకు ఎప్పటికీ చావు ఉండదు అని వరమిస్తాడు. అలాగే యముడు నా యమపాసం వల్ల నీకు ఎప్పటికీ మృత్యువు లేదు, నువ్వు అమరుడివి అని వరమిస్తాడు. బ్రహ్మదేవుడు శరీరాన్ని చిన్నగా లేదా పెద్దగా మార్చుకునే శక్తి హనుమాన్కి వరంగా ఇస్తాడు. నా అగ్నిని శరీరాన్ని జ్వలించదు అని అగ్నిదేవుడు వరమిస్తాడు. అలాగే విశ్వకర్మ నా చేతులతో నేను చేసిన ఏ ఆయుధమూ నిన్ను హతమార్చలేదు అని వరమిస్తాడు. కుబేరుడు ఇదిగో నా గద, ఈ గదతో నువ్వు చంపాలి అనుకున్న వారిని సునాయాసంగా నువ్వు అనుకున్నప్పుడు చంపగలవు అని కుబేరుడు వరమిస్తాడు. తన తండ్రి అయిన శివుడు హత్తుకొని నిన్ను నా త్రిశూలం అలాగే నా శివ అస్త్రాలు కూడా ఏమీ చెయ్యలేవు అని వరమిస్తాడు. అలా హనుమంతుడు ఇంతమంది దేవుళ్ల దగ్గర చిన్నతనంలోనే వరాలు పొందుతాడు. అక్కడి నుండి అంజనాదేవి దగ్గర వాయుదేవుడు హనుమాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. ఇన్ని వరాలున్నా కూడా హనుమాన్ చిన్నపిల్లాడు కదా. ఆయన కోతి లక్షణాలతో విపరీతమైన అల్లరి చేసేవాడు. పెద్ద పెద్ద ఏనుగుల తొండాలు పట్టుకొని వాటిని గిరగిరా తిప్పి గాలిలోకి ఎగిరి ఏనుగును పట్టుకొని మళ్లీ కింద పెట్టేవాడు. మామిడి తోటలను ధ్వంసం చేసి పండ్లను తినేవాడు. కొండలని పగలగొట్టి బంతుల్లాగా ఆడుకునేవాడు. తపస్సు చేసుకుంటున్న మునుల వస్త్రాలను చించడం, కమండలాలను పగలగొట్టడం, చిన్న చిన్న రాళ్లు వాళ్లమీద విసరడం, ఇలాంటి ఎన్నో అల్లరి పనులన్నీ చేసేవాడు. ఇలా రోజురోజుకి హనుమాన్ అల్లరి పనులు చేస్తూనే ఉండటంతో విసిగిపోయిన మాతంగుముని హనుమాన్ని కోపంగా చూసి చేతిలో నీళ్లు తీసుకుని, ఇక నుండి నీకున్న శక్తులన్నీ నువ్వు మరిచిపోతావు. ఎవరైనా నీకున్న శక్తులు గుర్తుచేస్తే తప్ప నీకు నీ శక్తులు గుర్తుకురాక ఒక సాధారణమైన వానరుడిలా బ్రతుకుతావు అని శపిస్తాడు. అప్పుడు హనుమాన్ అమ్మ అంజనాదేవి హనుమాన్ని సూర్యదేవుడి దగ్గర విద్య నేర్చుకోవడానికి పంపుతుంది. అలా అప్పటినుండి హనుమాన్ సూర్యదేవుడి దగ్గర చాలా సంవత్సరాలు విద్య నేర్చుకుంటాడు. కాని ఒక్క విద్య మాత్రం నేర్చుకోలేకపోతాడు. అప్పుడు సూర్యదేవుడు హనుమాన్ దగ్గరికి వచ్చి, హనుమాన్, ఈ విద్య కేవలం పెళ్లైన వాళ్లు మాత్రమే నేర్చుకోగలరు. అందుకే నువ్వు నా కూతురైన సువర్చలను వివాహం చేసుకోమని అడుగుతాడు. అప్పుడు హనుమాన్ ఇలా అంటాడు, గురువా, నేను బ్రహ్మచారిలా ఈ జీవితం గడపాలి అనుకుంటున్నాను. నా బ్రహ్మచర్యానికి భంగం కలగకుండా చేయండి అని అనగా, అప్పుడు సూర్యదేవుడు సరే అని సువర్చలని ఇచ్చి వివాహం చేస్తాడు. కాని వీళ్లు ఎప్పుడూ శృంగారంలో పాల్గొనలేదు. సువర్చల ఎప్పుడూ ధ్యానం చేస్తూనే ఉండేది. అప్పుడు హనుమాన్ ఆ చివరి విద్యను కూడా సూర్యదేవుడి దగ్గర నుండి నేర్చేసుకుంటాడు. అలా అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాత గురుదక్షిణ ఏం కావాలి గురువా అని అడగగా, నా కొడుకు అయిన Sugreeva కి మంత్రిలా ఉంటూ అతన్ని కాపాడు హనుమా, ఆ తర్వాత నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని కోరుతాడు. ఆ తర్వాత హనుమంతుడు Vali మరియు Sugreeva తో కలిసి ఉండేవాడు. Vali Sugreeva డి మధ్య జరిగిన యుద్ధంలో Sugreeva డు పారిపోయి అడవిలో దాక్కుంటాడు. హనుమాన్ సునాయాసంగా Vali ని ఓడించి రాజ్యాన్ని Sugreeva కి ఇప్పించగలడు. కాని ఆయనకు ఉన్న శక్తుల గురించి ఆయనకి తెలియదు కదా.
అమ్మో, Sugreeva ఉడే ఓడిపోయాడు అంటే నన్ను ఇక ఈ Vali ఎలా కొడతాడు అని Sugreeva ఉడితో పాటు హనుమాను కూడా పారిపోతాడు. అదే సమయంలో సీతను వెదుకుతున్న రాముడు మరియు లక్ష్మణులు Sugreeva ఉడి సహాయం కోసం వెతుకుతుండగా అప్పుడు Sugreeva ఉడు ఇలా రామలక్ష్మణులిద్దరూ నాకోసం వెతుకుతున్నారు అని తెలుసుకొని నా అన్న Vali నన్ను చంపడానికి మనుషులను పంపాడు అని అనుకొని భయపడి హనుమాన్ని వాళ్లతో మాట్లాడి ఇక్కడ్నుండి పంపించేయని పంపగా, కాని హనుమాన్ రాముణ్ణి చూడగానే కళ్లలో నుండి నీళ్లు తిరిగిపోతాయి. ఏడుస్తూ హత్తుకుంటాడు హనుమంతుడు. రాముడిని మొదటిసారిగా చూసినా ఎప్పటినుండో జన్మజన్మల అనుబంధంలా హనుమానికి అనిపిస్తుంది. రాముడికి కూడా అచ్చం అలాగే అనిపిస్తుంది. ఆ తరువాత హనుమాన్ విషయం తెలుసుకుని Sugreeva ఉడి దగ్గర పిలుచుకుని వెళతాడు. అలా హనుమాన్ Sugreeva ఉడు వానరి సైన్యం రాముడికి సహాయం చేయడానికి అంగీకరిస్తారు. చివరికి సీతాదేవి లంకలో ఉన్నట్లు రాముడికి తెలుస్తుంది. ఎవరినైనా సీతాదేవి దగ్గరికి పంపి నేను వస్తున్నాను అని సందేశమివ్వడానికి పంపాలి అని అనుకుంటుండగా జాంబవంతుడు హనుమాన్ని పంపిద్దామని అంటాడు. హనుమాన్ ఆశ్చర్యపోయి, నేనా? నేను మీరు అనుకున్నంత బలవంతుణ్ణి కాదు, నేను సాధారణమైన ఒక వానరుణ్ణి అంతే స్వామి. అమ్మో, నా వల్ల అవుతుందో లేదో, నేను అక్కడికి వెళ్ళగానే రావణ సైన్యం నన్ను చంపేస్తుంది అని అనగా జాంబవంతుడు నవ్వుతూ, హనుమాన్, నీకున్న శక్తుల గురించి నీకు తెలియదు, నేను చెబుతాను విను అని హనుమంతుడికి ఉన్న శక్తుల గురించి మొత్తం గుర్తుచేస్తాడు. అప్పుడు హనుమాన్ ఒక్కసారిగా శరీరం పెద్దగా చేసి ఆకాశంలోకి ఎగిరి లంకకు వెళతాడు. లంకలో సీతాదేవిని వెతికి రాముడి ఉంగరం ఇస్తాడు. కాని అక్కడ రావణాసురుడితో జరిగిన గొడవలో రావణుడు హనుమాన్ తోకకి నిప్పు పెట్టిస్తాడు. హనుమాన్ నవ్వుతూ లంకని మొత్తం కాల్చి బూడిద చేసేస్తాడు. అందుకే హనుమంతుని చూసి రావయ్యా అంటే కాల్చి వచ్చాడు అని అంటారు. ఆ లంక దహనమైన తర్వాత తన ఒంటి నుండి వచ్చే వేడి, అలాగే తోకకి ఉన్న అగ్నిని చల్లార్చుకోవడం కోసం హనుమంతుని సముద్రంలో మునుగుతాడు. అలా మునిగినప్పుడు ఆయన శరీరం నుండి వచ్చిన చెమట చుక్క అక్కడే ఉన్న ఒక చేప మింగింది. దాంతో ఆ చేపకి మకరధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా బ్రహ్మచారి అయిన హనుమంతుడికి పెళ్లి అయ్యి ఒక కొడుకు కూడా పుడతాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ఇలాంటి తెలియని విషయాలన్నీ మీకోసం మేము కష్టపడి వీడియోస్ చేస్తున్నాం. ప్రతి హనుమాన్ భక్తుడు జై బజరంగబలి అని కమెంట్ చేసి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.